నాని గోడౌన్లో బియ్యం మాయమైన కేసులో ఆయన భార్య అయినటువంటి జయసుధ ప్రధాన ముద్దాయిగా ఉన్నారు. ఏ వన్గా ఆవిడ పేరును చేస్తే ఏ సిక్స్గా పేర్ని నానిని చేర్చిన విషయం మనందరికీ తెలిసిందే. ఎట్టకేలకు అయితే నిన్న జయసుధ గారు విచారణకు హాజరయ్యారు. ఇక్కడ ఆవిడ విచారణకు నగర మేయర్ కారులో రావడం కూడా కొంచెం విమర్శలకు తావిస్తోంది. ఇక ముఖ్యంగా ఆవిడను పోలీసులు చాలా ప్రశ్నలు అడిగారని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. సో ఆవిడపై మరి పోలీసులు ఎలాంటి ప్రశ్నలు సంధించారు, మరి ఈ విచారణ ఎన్ని రోజులు జరిగే అవకాశం ఉంది, అలాగే మేయర్ కారులో రావడాన్ని ఎలా చూడొచ్చు, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు సీనియర్ Analyst Ankamma Rao గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, పేర్ని నాని భార్య గారు నిన్న విచారణకు హాజరయ్యారంటున్నారు. సో దాదాపు నలభై ఐదు ప్రశ్నల దాకా ఆవిడని సంధించారు. కానీ ఆవిడ మొత్తం కొన్నిటికి అవును కాదు లేదని సమాధానం ఇచ్చారు అంటున్నారు. సో విచారణ అంతం ఎలా జరిగిందంటారు? మరి ఈ విచారణకు మళ్ళీ కంటిన్యూ అయ్యే అవకాశం ఉందా? అండ్ వాళ్ళిద్దరు భార్యాభర్తలకు కూడా ముందస్తు బెయిల్ వచ్చిన నేపథ్యంలో మరి ఆల్రెడీ ఇప్పటికే నలుగురిని కేసులో అరెస్ట్ చేసి కూడా ఉన్నారు. వాళ్ళ నుంచి ఏమైనా వాంగ్మూలం వస్తే వీళ్ళని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారా? మీరేం చెప్తారు?
అంటే నిన్న ఆమె వచ్చి పోలీసుల ముందు విచారణ ఎదుర్కొన్న సందర్భంగా మీరు చెప్పినట్లు ప్రస్తుత మేయరు, మాజీ మేయరు, డిప్యూటీ మేయరు ముగ్గురు మహిళలే అక్కడ మచిలీపట్నంలో. వాళ్ళ ముగ్గురితో కలిసి రావడం కూడా జరిగింది. ఇద్దరు న్యాయవాదులతో కలిసి రావడం కూడా జరిగింది ఆమె. సరే, అనారోగ్య కారణం కూడా ఉంది, తొందరగా పంపించమని అడిగారు. సుదీర్ఘంగానే జరిగింది విచారణ. దాంట్లో మీరన్నట్టు నలభై ఐదు ప్రశ్నలు సంధించారు. ఈ ప్రశ్నలు సంధించినప్పుడు అక్కడ ఆమె దగ్గర నుంచి సరైన సమాధానం రాలేదని మాత్రం చాలా స్పష్టం. నాకు సంబంధం లేదు, నేను మామూలుగా నా పేరు మీద ఉందే తప్ప నిర్వహణ అంతా నా భర్త చూసుకునేవాడు, లేదంటే అతను ఎవరైతే ఉన్నాడో మానస తేజ అని చెప్పని మేనేజరు ఆయన చూసుకున్నాడు అని చెప్పి చెప్పడం కూడా జరిగింది.
మేనేజ్
అంటే ఇక భర్త పేరు చెప్పలేదు, మానస తే తేజ పేరు మీదే అతనే చూసుకున్నాడని చెప్పారని చెప్పి మనకు వస్తున్న సమాచారం. దీనికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి అంత ముందు ఉన్నటువంటి అధికారి కోటిరెడ్డి, అలాగే ఆంజనేయులు అనే ఆయన మిల్లర్, ఆయన డ్రైవరు, వీళ్ళు నలుగురు కాక ఈ భార్యాభర్తలు ఇద్దరు, మొదటి ముద్దాయి జయసుధ గారు, ఆరో ముద్దాయి పేరు నాని గారు. ఇప్పుడు నిన్నటిదాకా నానా ఏ విషయాలు వచ్చినా సరే ఆ పార్టీకి సంబంధించింది ఏ విషయాలు వచ్చినా ఎదురుదాడి చేయడానికి ముందుకొచ్చే వ్యక్తి పేరు నాని. అతను రావడం రావడంతో ముందు విషయాలన్నీ పక్కదో తన వాక్పటిమతోటి విషయాలన్నీ పక్కకు పట్టించే విధంగా మాట్లాడుతూ ప్రభుత్వాన్ని కాపాడుతూ ఎదురుదాడి చేసేవాడు. కాకపోతే ఇక్కడ నిన్న జరుగుతున్న విషయాలు ఏంటంటే స్పష్టంగా వాళ్ళకైతే అర్థమైపోయింది. ఎందుకు అర్థమైపోయిందా అంటే ఎప్పుడైతే దీని మీద విజిలెన్స్ ఎంక్వైరీ స్టార్ట్ చేశారో దానికి సంబంధించినన్ని ఒక్కోడు బయటకు వస్తున్న సందర్భంగా అక్కడ బియ్యం మాయమైనవి, ఇది వాస్తవం. ఏడు వేల ఐదు వందల డెబ్బై ఏడు బస్తాల బియ్యం మాయమైపోయినాయి. బియ్యం మాయమైపోయిన సందర్భంగా విచారణ తెలుస్తుందని, విచారణలో అవన్నీ తేలుతుందని చెప్పని ముందస్తుగానే వీళ్ళు వెళ్ళి సబ్ కలెక్టర్ గారికి వాళ్ళు లేఖ ఇవ్వటం, అలాగే డబ్బులు కూడా కట్టడం కూడా జరిగింది. ఒక కోటి అరవై ఎనిమిది లక్షల రూపాయలు కట్టడం కూడా జరిగింది. ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే మనకు సంబంధించినంత వరకు ఎక్కడైనా సరే ఏ డీలర్ల దగ్గరైనా సరే బియ్యం వీళ్ళు వెళ్ళి తనిఖీ చేసేటప్పుడు, విజిలెన్స్ వాళ్ళు వెళ్ళి తనిఖీ చేసేటప్పుడు బియ్యం కనుక వంద బస్తాలు ఉండాల్సింది కనుక అక్కడ తొంభై బస్తాలు ఉంటే పది బస్తాలకి పది ఇంటూ పది అంటే పది రెట్లు అధికంగా వాళ్ళ మీద రుసుము వేసేసి అపరాధ రుసుము కింద వంద బస్తాలకి డబ్బులు వసూలు చేస్తారు వీళ్ళు. ఈ ఫుడ్ కార్పొరేషన్కి దానికి ఒక నియమ నిబంధనలు అంటూ ఉన్నాయన్నమాట. మరి ఈ సందర్భంగా ఇక్కడ బియ్యం మాయమైంది కాబట్టి, అది కూడా నిరుపేదల బియ్యం, అక్కడ దాచిపెట్టిన బియ్యం కాబట్టి, ఈ బియ్యాన్ని వాళ్ళు అలా అమ్ముకున్నారు కాబట్టి అమ్ముకున్న విషయాలు ఎవరైతే మానస తేజ అకౌంట్కి వస్తే అతను పేరు కిట్ అకౌంట్లో పంపించాడని, వీళ్ళ కుటుంబాలకు పంపించారని చెప్పి ఇప్పుడు ఒక్కో ఉదంతాలన్నీ బయటకు వస్తున్న సందర్భంగా దీనికి సంబంధించినటువంటి పౌరశాఖ మంత్రి గారు నాదెండ్ల మనోహర్ గారు కావచ్చు, అధికారులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి పది రెట్లు వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేయాలి. ఇవాళ ఆయన వచ్చి రేపు పొద్దున ఇప్పుడు నాకేం సంబంధం లేదు అంతా మేనేజర్ చూసుకున్నాడు అంటే మేనేజరు ఆమె పేరు మీద ఉంది కాబట్టి ఆమె కూడా బాధ్యురాలే. అక్కడ మహిళ లేకపోతే పసిపిల్లలనే చూడరు, ఎవరి పేరు మీద అయితే ఉన్నాయో వాళ్ళకే బాధ్యులు చేసేది. ఇప్పుడు అక్కడ జరగకూడదు ఏదైనా జరిగిద్ది, ఒకవేళ అగ్ని ప్రమాదమే జరిగిద్ది, ఆ పేరు మీద ఆమె ఉంది కాబట్టి ఇన్సూరెన్స్ వచ్చే డబ్బులు వాళ్ళకే కదా వెళ్ళేది. అప్పుడు ఏదైనా పేరు నానికి వెళ్తాయా లేకపోతే వాళ్ళ అబ్బాయికి వెళ్తాయా? ఎలాగో కదా. అంటే లాభం వస్తేనేమో మీరు తీసుకుంటారు, పేరు మాది ఉంది కాబట్టి అని. ఇట్లాంటి ఉపద్రవాలు జరిగితే మహిళ వాళ్ళు ఎలా మీరు ఇబ్బంది పెడతారు అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. మహిళ పేరు మీద, నీ భార్య పేరు మీద నువ్వు రాజకీయాల్లో ఉన్నావు, నీ తండ్రి ఎన్నాళ్ళ నుంచో రాజకీయాల్లో ఉన్నాడు, శాసనసభ్యుడిగా చేశారు, అలాగే మున్సిపల్ చైర్మన్గా చేశాడు, నువ్వు రెండు పర్యాయాలు శాసనసభ్యుడిగా ఎన్నికయ్యావు. మరి నువ్వు దాని గురించి చూసుకుంటా ఉంటే నీ భార్య పేరు మీద ఎలా పెట్టావు? ముందుగానే మీరు అనుకున్నట్టు ప్రణాళికబద్ధంగా కావాలని చెప్పని మీ ప్రభుత్వమే కొనసాగిద్దని ఇంకా కొన్ని కొన్ని సంవత్సరాలు ఇలాంటి దందాలు చేయొచ్చని ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కాకినాడ కేంద్రంగా నిర్వహిస్తున్నటువంటి ఈ బియ్యం దందాకు సంబంధించి, ఈ మాఫియాకు సంబంధించి రాష్ట్రంలో ఉన్న అన్ని నియోజకవర్గాల నుంచి సేకరించిన బియ్యాన్ని మీరు బయటికి పంపించారని చెప్పి స్పష్టం. అందుట్లో మచిలీపట్నం కేంద్రంగా కృష్ణా జిల్లాలో నువ్వు ప్రముఖ పాత్ర వహించావని చెప్పని ఈరోజు సాక్ష్యాధారాలు సహా బయటకు వస్తూ ఉన్నాయి. దీన్ని కాపాడుకోవడానికి నువ్వు నీ భార్యను అడ్డం పెట్టావని చెప్పి ఇప్పుడు భావించాల్సి వస్తుంది. ఇప్పుడు జరుగు ఇప్పుడు నీ భార్య బయటకు వచ్చి అక్కడ నేను వచ్చినప్పుడు చెప్పాలా, నాకేం సంబంధం లేదండి, నేను చూడలేదు, మా భర్త చూశాడా లేకపోతే వీళ్ళు చూశారని చెప్పి ఆమె చెప్పాలి. కానీ సాక్ష్యాధారాలు కనపడుతున్నాయి కాబట్టి దానికి సంబంధించినంత వరకు ఇందాక నేను చెప్పినట్లు పది రెట్లు ఎట్టి పరిస్థితుల్లో కూడా పదింతలు వాళ్ళ దగ్గర నుంచి రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రకారం డబ్బులు వసూలు చేయాలి.
అసలు వసూలు చేయడంతో పాటు ఆయన అరెస్టు అరెస్టు కూడా జాప్యం జరుగుతోంది.
నిస్సందేహంగా చెప్తున్నా.
అండ్ ఎప్పుడు కేసు నమోదై నెలలు అవుతుంది. అలాగే మొన్న ఆయన ఏ సిక్స్గా చేర్చిన రోజు కూడా నోటీసులు ఎప్పుడు అర్ధరాత్రి వెళ్ళి అంటించారు. ఆయన ఏ సిక్స్గా నమోదైంది నమోదు చేశారని తెలుసుకున్న తర్వాత ఆయన పరారీలోకి వెళ్ళిపోయారు. ఎందుకు పోలీసులు కూడా ఇంత తాత్సారం చేస్తున్నారు? రోజులు నెలలు గడుస్తున్నా కూడా ఎందుకు అరెస్ట్ చేయలేకపోతున్నారని కూడా వినిపిస్తున్నాయి సార్ మాటలు.
అంటే ఇక్కడ అధికారులు ఇంకా వాళ్ళకు కొంత సహకరిస్తున్నారనేది వాస్తవం.
అధికారులు కూటమి ప్రభుత్వం చెప్పు చేతల్లో ఇంకా రాలేదు. కొంతమంది సహకరిస్తున్నా కూడా ఎక్కువ మంది వాళ్ళతో కలిసి పనిచేసిన వాళ్ళు ఇంకా సహకరిస్తూనే ఉన్నారు. అతను వాళ్ళు కూడా చూడండి మీరు, మొన్న చంద్రబాబు నాయుడు గారు కొల్లు రవీంద్ర గారిని, అలాగే నాదెండ్ల మనోహర్ గారి సమక్షంలో, అక్కడ కొంతమంది శాసనసభ్యులు ఉన్నారు, అధికారుల సమక్షంలో ఆడపిల్లల మీద మీ ప్రతాపం ఏదన్నా ఉంటే పేర్ని నాని చూడండి, లేకపోతే వాళ్ళ అబ్బాయిని కిట్టుని చూడండి, ఈ విధంగా చెప్పుకుంటా వచ్చాడు కదా. అది డైవర్షన్ పాలిటిక్స్, కావాలని వాళ్ళు చేస్తున్నటువంటి మైండ్ గేమ్ అనమాట. అది అది చంద్రబాబు నాయుడు గారిని ఏదో ప్రసన్నం చేసుకోవాలనే తలంపుతోటి చేస్తున్న కార్యక్రమాల్లో కనపడతా ఉన్నాయి. నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా వివరంగా చెప్పారు కాబట్టి, ముఖ్యంగా పేర్ని నాని అనే వ్యక్తి నిన్న అతను ఉదాహరించినట్లు నన్ను వీళ్ళు అధికారంలో వచ్చిన కాడి నుంచి స్థానిక శాసనసభ్యుడు ఇప్పుడు మంత్రిగా ఉన్నటువంటి కొల్లు రవీంద్ర గారు నన్ను ఏదో విధంగా అదుపులో తీసుకోవాలని చెప్పని విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు, తలకిందులుగా తపస్సు చేస్తున్నాడు, అది సాధ్యం కాదు, అతను కక్షపూరితంగా వ్యవహరిస్తున్నాడంటే, నాయనా నిజంగా నీ మీద కక్షపూరితంగా వ్యవహరించినట్లయితే ఏ ఆధారాలు లేకుండా చంద్రబాబు నాయుడు గారిని యాభై రెండు రోజులు మీరు కారాగారంలో పెట్టారు. అతను నిన్ను రెండో రోజు మూడో రోజు అట్లానే అదుపులో తీసుకునేవాడు కదా. గతంలో ఏం చేశారో కనపడతా ఉంది కదా. మీ జిల్లాలో ఒక మహిళను తీసుకుని పన్నెండు రోజులు ఏం చేశారు? కనీసం బట్టలు మార్చుకునే అవకాశం కూడా ఇవ్వలేదు కదా. మరి ఆ రోజు ఆవిడ మహిళని గుర్తు రాలేదా? చంద్రబాబు నాయుడు గారు సతీమణి గురించి శాసనసభలో మాట్లాడినప్పుడు ఆ మహిళని గుర్తు రాలేదా? pawan kalyan భార్య గురించి నువ్వే మాట్లాడావు కదా, pawan kalyan గారి భార్య గురించి నువ్వే మాట్లాడావు కదా, pawan kalyan గారి చెప్పు చూపించింది నువ్వే కదా. ఆ రోజు pawan kalyan గారి భార్య మహిళని నీ గుర్తు రాలేదా? అంటే నీ దాకా వచ్చే తప్ప ఈ విషయాలన్నీ బయట రాలేదు. నువ్వు ఇప్పుడు శుద్ధపూస కబుర్లు చెప్తా ఉంటే జనం వినే పరిస్థితిలో లేరు. చట్టం తన పని తాను చేసుకుపోతుందని చెప్పి ఎంత స్పష్టమో దానికి సంబంధించిన ఆధారాలు ఉండి ఇందాక మీరు అడిగినట్లు ఎందుకు ఇంత ఆలస్యం అవుతుందనే దాన్ని కొంచెం ఆలోచించుకోవాల్సిన పరిస్థితి కూడా ఏర్పడతానే ఉంది. ఎవరు సహకరిస్తున్నారు, ఎందుకు సహకరిస్తున్నారు? నిన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పిన దాన్ని బట్టి దీన్ని ఆయన ప్రత్యేకంగా చూస్తున్నారని అయితే ఒకటి అర్థమైపోతూ ఉంది. అది ఎంత త్వరగా చేస్తే వీళ్ళంత సంతోషంగా ఉంటారని అయితే శ్రేణులు ప్రజలు, శ్రే ముఖ్యంగా శ్రేణులు ప్రజలు కూడా ప్రజలు కూడా ఇలాంటి వాళ్ళు చేసిన దోపిడీలకి, దొంగతనాలకి, హత్యలకి వీటన్నిటి కూడా సాక్షిభూతం వాళ్లే, బాధలు పడింది వాళ్లే, అనుభవించింది వాళ్లే, ఆస్తులు పోగొట్టుకుంది వాళ్లే, మనుషులు పోగొట్టుకుంది వాళ్లే. కాబట్టి వాళ్ళకి బాధ ఉంటుంది. వాళ్ళకి ఉపశాంతి జరగాలి అంటే దేవుడికైనా తప్పలేదు దుష్ట శిక్షణ శిక్షణ రక్షణ అనేది. చంద్రబాబు నాయుడు గారు దానికి అతీతమైతే కాదు కదా. నిస్సందేహంగా వీళ్ళందరూ కూడా ఇప్పుడు జరుగుతున్న దానికి ఎవరైతే బాధ్యులైతే ఉన్నారో, గత ప్రభుత్వంలో ఎవరైతే ఇలాంటి దురాంతాలు చేశారో, దుర్మార్గాలు చేశారో వాళ్ళందరినీ చట్ట ప్రకారం మీరు అదుపులో తీసుకోమని చెబుతున్నాం. అంతేకాని రఘురామకృష్ణరాజు గారిలాగా ఆయన వాళ్ళని దండించమని చెప్పట్లేదు, లేదంటే కొల్లు రవీంద్ర గారిని లాగా, లేకపోతే ధూళిపాల నరేంద్ర కుమార్ లాగా చేసి అక్కడ అక్కడ దాకా ఎందుకమ్మా, జేసీ ప్రభాకర్ రెడ్డి గారి భార్యని కోడలను కూడా అప్పుడు కేసుల్లో పెట్టారు కదా.
ఆ రోజు గుర్తు రాలేదా? ఇవన్నీ కూడా మన కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి. మహిళా తల్లులు ఇప్పుడు ఆ రోజు గౌతు శిరీష గారిని తీసుకొచ్చేసి ఒక రోజల్లా కూర్చోబెట్టి ఉదయం నుంచి సాయంత్రం దాకా విచారణ నిమిత్తం అక్కడ కూర్చోబెట్టారు కదా. ఆ రోజు ఆమె మహిళని గుర్తు రాలేదా? ఆమె పోటీ చేసిన మహిళే కదా, సర్దార్ గౌతు లచ్చన్న గారి మనవరాలే కదా. ఇవన్నీ గుర్తు రాకుండా ఈరోజు నీ ఇంటికి వచ్చేదానికి నీకు గుర్తు వస్తా ఉన్నాయా అంటే చేసిన పాపాలు ఎక్కడికి పావు, శాపాలై వెంటాడుతూ ఉంటాయి అనేది మీరు గుర్తుంచుకోవాలి. ఇది ఆయనకొక్కడికే కాదు నేను చెప్పేది, రాజకీయంలో ఉన్న ప్రతి వాళ్ళు కూడా తన నడవడిక, మనం ఏ ఉద్దేశంతో వచ్చాము రాజకీయాల్లోకి, ఇది గమనించుకోవాలి. ప్రజలు ఎందుకు మమ్మల్ని ఆదరిస్తున్నారు, ఆదరించిన ప్రజలకు మనం ఏం చేయాలి, మంచి చేస్తే కలకాలం ఉంటారు, మంచి చేయకపోతే మీరు చూస్తూనే ఉన్నారు గత ప్రభుత్వంలో వాళ్ళు ఏ విధంగా తిరస్కరించారో, అంతకంటే గొప్పవాళ్ళేం కాదు. ఆలోచించుకోండి. ఈరోజు పేర్ని నాని అనే అంశం బయటకు వచ్చిన తర్వాత అనవసరంగా వాళ్ళ కుటుంబాన్ని బయటకు తీసుకొచ్చింది అతను, వాళ్ళ భార్య పేరు మీద గోడౌన్లు పెట్టింది అతను, బయట వాళ్ళు ఎవరు చేయలేదు కదా. ఇంకా నువ్వు నువ్వు చేసిన దానికి నువ్వు బాధ్యుడివి. నిజంగా నాకు చిత్తశుద్ధి ఉన్నట్టయితే నువ్వు వచ్చేసి ఇది నా భార్యకి ఏది తెలియదు, నేనే ఇదంతా చేశాను, దయచేసి ఏదైనా ఉంటే నన్ను వేయండి అని చెప్పని ధైర్యంగా మాట్లాడే ధైర్యం నీకు ఏది? ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని అన్నావు కదా, ఏ వచ్చి నువ్వు నిరూపించుకోవచ్చు కదా, ఎందుకు నువ్వు బెయిల్ కోసం ప్రయత్నం చేస్తున్నావు, రకరకాలుగా మాట్లాడారు కదా. ఈరోజు నువ్వు ఎందుకు సాడు ఎక్కడికో పరారా ఎందుకున్నావు? రా బయటికి రా, ప్రజాక్షేత్రంలో రా, నీ ప్రజలతో కూర్చో, ప్రజల మధ్య కూర్చో, విచారణ చేయమని చెప్పు, విచారణకు సహకరించు. నీ దగ్గర ధర్మం ఉంటే నేనేం చేయరు కదా, అధర్మంగా చేస్తే నాలుగు పట్టవు కదా నువ్వు. కాబట్టి ఇవన్నీ ఆలోచించుకోవాలి Perni Nani.
Right sir, thank you so much అండి.
Thank you.